కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో జేవీఆర్ ట్రస్ట్ అధినేతలు జువ్విన వీర్రాజు, వీరరాఘవమ్మల ఆధ్వర్యంలో నిర్వహించిన దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా దేవీ మండపం వద్ద భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి, రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి బదిరెడ్డి గోవింద్ చేతుల మీదుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. గత పదిహేను ఏళ్లుగా ఏలేశ్వరం పట్టణం లింగవరం కాలనీ నందు జువ్విన వీర్రాజు, వీరరాఘవమ్మ దంపతుల చేతుల మీదుగా పుర ప్రజల సహకారంతో దేవీ నవరాత్రుల అనంతరం ఈ అన్నదానం చేపడుతున్నామని నిర్వాహకులు అన్నారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జేవీఆర్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నామని జువ్విన వీర్రాజు, వీరరాఘవమ్మ తెలిపారు. భక్తులు భారీ సంఖ్యలో ఈ అన్నదానంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు షిడక వెంకటేశ్వరరావు, సుంకర రాంబాబు, కర్రోతు రాంబాబు, సకిరెడ్డి బుజ్జి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ ఉండదా మీకు?
నుంచి ఆ వాటర్ వాటర్ చేతులు కడగాలి. వాటర్ ప్యాకెట్ ఇస్తే మాత్రం వాటర్ ప్యాకెట్ ఎట్టి పరిస్థితుల్లో పాడు చేయొద్దు.
పని చేస్తుంది వాళ్ళు.
అందుకని ఇలా పెట్టారు.